అస్సలం అలైకుం, నమస్కారం. మన మల్లారెడ్డి మేడ్చల్ నియోజకవర్గం మళ్ళా మాకు పేదవాళ్లకు ఏము లేదు. ఇన్ని సంవత్సరాల డబల్ బెడ్రూమ్లు కట్టి మా ఆటో డ్రైవర్లు మేము పార్టీలో ఉండబట్టి మేము ఒక 10 సంవత్సరాలు అయిపోయింది. కానీ మాకు ఎలాంటి సంబంధము మా ఆటో డ్రైవర్లకు మా పేదవాళ్లకు రోడ్ల మీద అయిపోయినాం. మాకు ఇంతవరకు దాకా ఏమీ లేదు. ఏమి ఇస్తామని ఆశ పెట్టినారు. మీ సేవా స్లిప్ ఇల్లు ఇస్తాము, నీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాము ఇస్తామని అన్నారు, కానీ రాలేదు. చెక్ చేసి ఇస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము. మళ్ళా ఎన్నో లోన్లు పెట్టినారు. ఉన్న వాళ్ళకే వచ్చినాయి కానీ లేని వాళ్లకు అస్సలు రాలేదు. ప్రతి ఒక్కటి ఉన్న వాళ్ళకే ఉన్నది, పేదవాళ్లకు అనవసరంగా లేనే లేనే లేదు. ఇంతవరదాకా అందరికీ నా నమస్కారం, ఈ మీడియా వాళ్లకు నమస్కారం. ప్రతి ఒక్కటి మాకు ఇది మా ఆటో డ్రైవర్లు ఇక్కడ ఒక కనీసమైన 30 ఉండొచ్చు. ఈ అడ్డ మీద పెట్టుకుంటున్నాము, జీవితం గడిపించుకుంటున్నాము, వచ్చిన కాడికి సర్పించుకుంటున్నాము. ఇప్పుడు ఇష్టం పోయినప్పుడల్లా లోన్లు కానీ ఏది కానీ మాకు ఇవ్వటం లేదు. ఇంతవరదాకా రూపాయి ఇవ్వటం లేదు. మస్తు అప్లై చేసినాము, ఎన్ని సార్లు తిరిగినాము, ప్రతి జాగాలో తిరిగినాము, కానీ రాలేదు. 2 లక్షల అది మైనార్టీ కార్పొరేషన్ బంధు ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చినారో ఆ దేవునికి తెలుసు. మాకైతే అప్లికేషన్లు పెట్టి పెట్టి యాస అయిపోయినా, మొత్తం ముసలోని అయిపోయినా, ఇంతవరకు దాకా ఏం లేదు. ఈ మీడియా వాళ్లకు, ఈ నా మాట విన వాళ్లకు అందరికీ నా నమస్కారం.
సో ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మేడ్చల్ Malkajgiriలా, సో ఎట్లా ఓలా పార్టీకి ఉంది సపోర్ట్, ఓలా గెలిచేటట్టున్నారు?
ఇప్పుడు అస్సం గుర్తుకు రేవంత్ రెడ్డి గెలిచేటట్టున్నాడు.
అందుకే కానీ మీ హస్తం గుర్తు రేవంత్ రెడ్డి గెలిచినాకనే మీ ఆటో వాళ్ళ పరిస్థితి ఇట్లా అయింది, మళ్ళీ అలాగే ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన ఒక హోదా చూపిస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. ఏదైనా మీకు సాయం చేస్తా నేను, మీరు ఏమి బాధపడే అవసరం లేదు. అస్సం గుర్తుకు ఓటేయండి, నాకు గెలిపియండి, మన పార్టీలో ఉండండి, మీకు సంవత్సరానికి 1200 వేస్తా అని అన్నాడు. అది మాకు అభిమానం అయిపోయింది. ఆయన గెలిచిన తర్వాత ఒక్కొక్కటి చేస్తా, ఎగ్దం ఖజానా ఖాళీ ఉన్నది అక్కడ అని చెప్పడం జరిగింది. అయితే మాకు ఇస్తారని ఆయన ఆశీర్వాదం ఉన్నది. నమస్కారం ఆయన ఒకటి.